వస్తాయి డ్రైనేజ్ వాటర్?
డ్రైనేజ్ వాటర్ కాదు, వర్షం పడతా మొత్తం నీళ్ళు ఇంట్లో ఇంత దాకా 3, 2.5, 3 ఫీట్లు నీళ్ళు వచ్చేస్తుంది.
ఇళ్ళలోకి వచ్చేస్తాయి.
పిల్లలకు సజ్జల పైన కూర్చోపెడతారు. కావాలంటే వీడియో చూపెడతాను నేను, నా దగ్గర వీడియో ఉంది.
వీడియో ఒకసారి షూట్ చేయమ్మా. ఇక్కడ వర్షం వచ్చినప్పుడు మొత్తం ఇళ్ళకి వాటర్ వస్తాయి, పిల్లల్ని కూడా సబ్జాల మీద కూర్చోబెడతారని చెప్పేసి అన్న చెప్తున్నాడు. ఆయన దగ్గర ఒక వీడియో కూడా ఉన్నదట, ఆ వీడియో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మేము, చూడొచ్చు ఇక్కడ. ఎందుకంటే వర్షంలో వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది ఫేస్ చేస్తారని చెప్పేసి ఈ యొక్క మహిళ ఈ ఏరియాలో ఉంటున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి వీడియోని చూపిస్తాం ప్రయత్నం. ఇంట్లలోకి వాటర్ వస్తుంది. అది ఇదే సందు, ఈ సందు నిడగోదాం. ఇప్పుడు మనం చూస్తున్న సందు వర్షం వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఆ వీడియోలో ఉన్నటువంటి మొత్తం ఇళ్ళకి పోతున్నటువంటి వాటరు, పిల్లల్ని కూడా పైన కూర్చోబెట్టి మొత్తం బండ్లు మొత్తం ఇంట్లో వాటర్ కూడా మొత్తము ఒక నాలాని తలపిస్తున్నటువంటి ఈ సన్నివేశం చూడొచ్చు మనం. ఎంత ఇబ్బందులు పడుతున్నారు సోదర మన మైనారిటీ సోదరులు, ఈ సందులో ఉన్నటువంటి వెంగళరావు జవహర్లాల్ నగర్ సంబంధించినటువంటి పిల్లలు ఇండ్లలకు పోయినాయి చూడండి. అక్కడ వాటర్ మొత్తం ఆ ఇండ్లకి ప్లే చేయండి వీడియో. ఇండ్లలోకి పోయినాయి వాళ్ళ బెడ్షీట్లు కానివ్వండి, ఆ బండ్లు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అంటే బండ్లలో సైలెన్సర్ లోపలికి పోయినటువంటి వాటరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పోయినాయి, లోపల ఇంట్లో కూడా తీసిరు వీడియో. ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ జవహర్లాల్ నగర్ యూసఫ్గూడ సంబంధించినటువంటి ఏరియా వాసులు ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో అధికారులు స్పందించాలి.
ఈ లైన్ కి డ్రైనేజ్ లైన్ అప్రూవల్ అయింది.
చూద్దాం.
వీడికి వెళ్ళి ఆడదాకా వేస్తా అని చెప్పారు, కానీ ఇప్పటిదాకా ఎవరు రాలేరు, అస్సలేం పట్టించుకుంటలేరు.
ఓకే,
కావాలంటే మీ గల్లీలోకి తీసుకుపోయి చూపెడతాను. గల్లీ
ఇప్పుడు మీరు ఈ వాటర్ వచ్చినప్పుడు మీ కార్పొరేటర్కి చెప్పడం కానీ అధికారులకు చెప్పడం ఏం చేయలేదు?
కార్పొరేట్కి చెప్తామన్నా, కార్పొరేట్ వెంటనే మనుషుల్ని పంపిస్తాడు, పంపించి మొత్తం క్లీన్ చేపిస్తాడు.
ఏమంటాడు?
లేదంటే ఒక బండి ఉంది, డ్రైనేజ్ వాటర్ బయట వేసేది, ఆ బండిని పంపిస్తారు, సాఫ్ చేపిస్తారు, చేపించి కొంచెం అది ఇచ్చిపోతారు.
తీసుకపోవడం.